హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఈ వీడియో వచ్చేసి ఉగాదికి ముందు రోజు నైట్ అండి. కాకినాడలోని ఉగాదికి ముందు రోజు నైట్ చాలా ప్లేసెస్లో అయితే ఇలా జాతరలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నేను వెళ్ళే జాతర వచ్చేసి కాకినాడలోని వాకలపూడి అనే ఏరియాలో జరిగే గంగాలమ్మవారి జాతరకి వెళ్తున్నాను అనమాట. అయితే ఉగాదికి 2 డేస్ ముందర వాకలపూడికి దగ్గరలోను వలసపాకల్లో కూడా జాతర జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను వాకలపూడిలోని గంగాలమ్మవారి జాతర అంటే తీర్థానికి వచ్చేసాను అనమాట. నేను ఇక్కడ ఎవ్రీ ఇయర్ వస్తాను తీర్థానికి, ఎందుకంటే నేను పుట్టింది పెరిగింది చదువుకున్నది అంతా వాకలపూడిలోనే. సో ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా కన్ఫామ్గా ఇక్కడ తీర్థానికి అయితే ఎవ్రీ ఇయర్ వస్తాను. ఇక్కడ మేము వచ్చే టైంకి సిరిబొమ్మను అయితే షాప్ షాప్కి తిప్పుతున్నారనమాట. అంటే కొంచెం మనీ ఇస్తారు షాప్స్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడాని. సో అలా తిప్పుతూ ఉన్నారు. నేను ఎందుకు ఎవ్రీ ఇయర్ ఈ జాతరకు వస్తాను అంటే నేను పుట్టింది పెరిగింది ఇక్కడే కదా. సో నాకు ఒక హోమ్ ఫీలింగ్ ఉంటుంది. అంటే డైలీ కూడా నేను వాకలపూడిలో ఏదో ఒక పని మీద వెళ్తూ ఉంటాను అనుకోండి, ఎందుకంటే అమ్మ వాళ్ళు వాకలపూడిలోనే ఉన్నారు. సో అందుకే అక్కడే ఎక్కువగా తిరుగుతూ ఉంటాను. ఇంకా నేను దర్శనానికి వెళ్దామని రెడీ అయ్యాను, కానీ క్యూ లైన్ చూసారు కదా చాలా పెద్దది ఉంది. ఇంకా ఇప్పుడు క్యూలోకి వెళ్తే కనుక రావడానికి 2 అవర్స్ అయినా పట్టేస్తుంది అని చెప్పి నేను ఇంకా క్యూలోకి వెళ్లకుండా దగ్గరలో షాప్స్ ఉంటాయి కదా, అవి ఇవి కొనుక్కుంటాం కదా, లైక్ బొమ్మలని లేదా ఇయర్ రింగ్స్ అని గాజులని ఇలాంటివి చూద్దామని వెళ్ళాము. ఫస్ట్ అయితే లవ్లీకి ఏమైనా కొందామని చెప్పి లవ్లీ కోసం చూస్తూ ఉన్నాము. నేను ప్రతి ఇయర్ ఇక్కడున్న టెంపుల్కి రావడానికి ఎందుకు ఇష్టపడుతూ ఉంటాను అంటే అందరిలానే అనుకోవచ్చు, కానీ నేను వచ్చిన ప్రతిసారి కూడా అమ్మవారిని ఏదో ఒకటి కోరుకుంటూ ఉంటానన్నమాట. అంటే ఆరోగ్యం బాగోవాలి, లేదా నేను అనుకున్న పని మంచిగా జరగాలి, ఇలా కోరుకుంటాను. నేను కోరుకునేవి కూడా పెద్ద పెద్ద కోరికలు ఏమీ కాదనుకోండి, కానీ అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయి అని చెప్పి కన్ఫామ్గా ప్రతి ఇయర్ వచ్చి నేను అమ్మవారికి చీర పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా లవ్లీకి అయితే ఫైనల్గా ఒక టాయ్ నచ్చింది, బేబీ బాయ్ అనమాట. లవ్లీ వల్ల బాబాయ్ కొడుకు అంటే లవ్లీ తమ్ముడు వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపోయాడు. 2 మంత్స్ అయిందనమాట. తను ఇంకా చిన్నోడు. అయితే అప్పటి నుండి కూడా లవ్లీ తమ్ముడు కావాలి తమ్ముడు కావాలి అని ఇలా బేబీ బాయ్ టాయ్స్నే కొంటూ ఉంది. నేను ఎలా అయినా అలవాటు మారుద్దామని వేరే టాయ్స్ ఏమైనా తీయమంటే నాకు ఇదే కావాలి అని మారం చేసింది. ఇంకా ఆ టాయ్తో పాటు నేను కొన్ని ఆడుకుని అంటే కుకింగ్ చేసేలాంటివి కూడా కొన్నాను అనమాట. ఇంకా అవి కొనేసి ఎదరికి వెళ్తూ ఉంటే అక్క కనిపించింది. అక్క అంటే వరుసకి అత్త అవుతుంది అనమాట. అయితే నాకంటే చిన్నగా ఉంది చూశారు కదా, అండ్ అలానే ఏజ్లో కూడా ఎక్కువ డిఫరెన్స్ లేదు. అందుకే నాకు అత్త అని పిలవబుద్ధి కాక చిన్నప్పటి నుండి అక్క అనే పిలుస్తాను. ఇంకా అక్కతో మాట్లాడి ఇంకా ఎదరికైతే వెళ్తూ ఉన్నాను. అయితే నేను మెయిన్గా ఈ జాతరకి రావడానికి అంత ఇష్టం ఎందుకు చూపిస్తాను అంటే ఇక్కడికి వస్తే మా రిలేటివ్స్ కనిపిస్తారు, అండ్ అలానే నాతో పాటు చదువుకున్న వాళ్ళు కనిపిస్తారు, అండ్ అలానే ప్రజెంట్ నాతో వర్క్ చేసే వాళ్ళు కూడా కనిపిస్తారనమాట. సో ఇక్కడికి వస్తే అందరినీ కలవచ్చు అని నేను ఫీల్ అవుతూ ఉంటాను.
అయితే బిఫోర్ మ్యారేజ్ నేను ఎప్పుడూ కూడా ఇక్కడ తీర్థానికి అయితే రాలేదన్నమాట. ఎప్పుడు మార్నింగ్ టైంలోనే టెంపుల్కి వెళ్ళి వచ్చేసేవాళ్ళము. ఎందుకంటే డాడీ ఎక్కువ క్రౌడ్లో తిరగడానికి ఇష్టపడరు, నన్ను ఎప్పుడూ పంపేవారు కాదు. తమ్ముడైతే ఒక ఏజ్ వచ్చాక వెళ్ళేవాడు. బిఫోర్ మ్యారేజ్ అయితే తమ్ముడు ఒకసారి తీసుకొచ్చాడు అంతే. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అయితే శ్రీనుకి బాగా తిరగడం ఇష్టం అనమాట. సో ఎవ్రీ ఇయర్ నన్ను ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే తీసుకొస్తూ ఉంటున్నాడు. నేను కూడా పెళ్ళి అయిపోయి అక్కడ ఉన్నాను అత్తగారి ఇంట్లో అన్న ఫీలింగ్ ఉండకుండా ఈ ఎవ్రీ ఇయర్ ఇక్కడికి రావడంతో అందరినీ కలిసినట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ చూశారు కదా, కోడి పిల్లల్ని చూసేసరికి లవ్లీకి అయితే భలేగా అనిపించింది. లవ్లీకి ఏవైనా పెట్స్ అంటే చాలా ఇష్టము. అయితే మీరు చూసి ఉంటే నా యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను ఇలాంటివే కోడి పిల్లల్ని ఒక 4 కొన్నాను. అయితే అవి ఏమైనాయి అంటే అందులో ఒక దాన్ని మా ఇంట్లో మా అత్తయ్య ఒక పిల్లిని పెంచుతున్నారనమాట, అది పట్టుకుని పోయింది. ఇంకా 3 మిగిలాయి. ఆ 3ని ఇంకా నాకు చాలా బాధ అనిపించి మాకు తెలిసిన అన్నయ్యకి అయితే ఇచ్చేసాము. అక్కడ కూడా సేమ్ పిల్లి అట్టుకుని వెళ్ళిపోయింది, ఎందుకంటే తల్లి దగ్గర లేదు కదా. సో వీటిని కేర్ చేయడానికి లేక పిల్లి ఈజీగా అట్టుకుని వెళ్ళిపోయిందంట. నాకు అప్పటి నుండి అనిపించింది, ఏమైనా పెట్స్ కొంటే వాటిని కేర్ చేయగలిగితేనే, వాటికి ఏమీ కాకుండా చూసుకోగలిగితేనే కొనాలి అని. అయితే ఇక్కడ లవ్లీ చూస్తున్నారు కదా, ఏకంగా ముద్దు పెట్టేస్తుంది, అంత ఇష్టం ఉంది. కానీ నేను ఒకటే చెప్పాను, లవ్లీ మనం తీసుకుని వెళ్తే మియామ్ ఉంది కదా తినేస్తుంది అని చెప్పాను. ఇంకా లవ్లీ వద్దులే కొనుక్కోను అందనమాట. లవ్లీ కూడా బాగానే అర్థం చేసుకుంది. ఎంత పెట్స్ మీద కేర్ ఉన్నా కానీ ప్రజెంట్ అయితే నేను తీసుకోకూడదని అనుకున్నాను. ఇంకా కొంచెం ఎదురుకొచ్చేసరికి ఈ ఫ్లవర్ వేజెస్ అయితే కనిపించాయి. నేను ఎప్పటి నుండో ఫ్లవర్స్తో ఇంటిని బాగా డెకరేట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఆర్టిఫిషియల్ అయినా కానీ ఆ లుక్కే వేరు అని నా ఫీలింగ్. ఇంకా ఈసారి కూడా ఎప్పటిలానే మళ్ళీ తీసుకుందాంలే అని వెళ్ళిపోయాను. అయితే ఇక్కడ చూశారు కదా, దేవుడు విగ్రహాలన్నీ ప్లాస్టో ప్యారిస్ అనే సిమెంట్తో చేస్తారంటే ఇవన్నీ కూడా చాలా అందంగా అనిపించినాయి. చూశాను, కాస్ట్ కూడా తక్కువే అనిపించాయి. సో ఫస్ట్ అయితే చూసి వెళ్ళిపోయాము. కానీ మా శ్రీను ఉన్నాడు కదా, తనకి కొన్ని నచ్చినాయి అంట, కాస్ట్ తక్కువగానే వస్తున్నాయి కదా అని కొన్ని అయితే తీసుకున్నాడు. ఇంతకు ముందు కూడా నేను ఇలాంటిదే కృష్ణుడి విగ్రహం ఒకటి తీసుకున్నాను, మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా. ఆ విగ్రహం అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. సో అది తెచ్చుకుందాము కిందకి అని చెప్పాను. కానీ మా శ్రీను ఏమో అలా ఏం వద్దు అక్కడే ఉండని దాన్ని అని చెప్పి మళ్ళీ కొత్తగా తీసుకున్నాడు అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు ఇక్కడ చాలా టెడ్డీస్ ఉన్నాయి కదా, నాకు మల్టీ కలర్ టెడ్డీ కావాలి అనిపించి శ్రీనుని అడిగాను. అయితే ఇప్పటికే చాలా టెడ్డీస్ ఉన్నాయి ఇంట్లోని, సో వద్దు అన్నాడు. ఇంకా ఫైనల్గా మేము దర్శనానికైతే వెళ్ళామన్నమాట. క్యూ లైన్ ఏమీ లేదు, సో ఫ్రీగా వెళ్ళాము. అప్పటికే టైము 11:45 అయిందనమాట. ఇంకా అమ్మవారి దగ్గర ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాను నేను.
నాకైతే ఎంతో హ్యాపీగా అనిపించింది. దగ్గరగా చేసుకున్నాము దర్శనం అనేది. ఎందుకు ఇంత దగ్గరగా చేసుకున్నాను అని చెప్తున్నానంటే, మామూలుగా చాలా క్రౌడ్ ఉంటారు, మనం దగ్గర నుండి దర్శనం చేసుకోవడం అనేది కష్టం అనమాట. సో నాకైతే క్రౌడ్ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళాను కాబట్టి దగ్గర దర్శనం దొరికింది. ఇంకా అక్కడ నుండి బ్యాంగిల్స్ తీసుకోవడానికి అయితే వచ్చాను. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, తీర్థంకి వెళ్తే ఖచ్చితంగా గాజులు కొనుక్కుంటారు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోని. సో నేను ఏ తీర్థంకి వెళ్ళినా కానీ కన్ఫామ్గా గాజులు అయితే కొనుక్కుంటాను. ఆ గాజుల్ని నేను వేసేసుకుంటాను వెంటనే, అవి కలర్ చేంజ్ అయ్యే వరకుని. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కొత్త బ్యాంగిల్స్ ధరిస్తానమాట, అవి కలర్ చేంజ్ అయ్యాక. ఇంకా మీరు చూసారు కదా నా చేతిలో ఎన్ని ఉన్నాయో, ఇవి బొమ్మలు అనమాట. ఏమేమి తీసుకున్నాను నేను ఆ స్టాచ్యూస్ అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే వీటిని ఇంట్లో పెట్టడానికి వెళ్ళాను. ఇంట్లో పెట్టేసిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్ళాను అని చూస్తున్నారా? ఇదైతే కాకినాడలోని భానుగుడి దగ్గర ఉన్న నూకాలమ్మవారి టెంపుల్కి వెళ్ళాను అనమాట. వెళ్ళగానే అక్కడ నన్ను మన సబ్స్క్రైబర్ అయితే కలిశారు. ఇంతకు ముందు కూడా మేము పనసపాడులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర కలిసామన్నమాట. ఇది సెకండ్ టైం వారిని కలవడము. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ నేను ఐస్ క్రీమ్ ఎందుకు పెట్టాను అంటే, లవ్లీకి వెళ్ళగానే అప్పటికే లవ్లీ షుగర్ అనేది డౌన్ అయిపోయింది. అంటే తనకి 50కి వచ్చిందనమాట. తను ఏం చెప్పలేదు, నాకే డౌట్ వచ్చి చెక్ చేస్తే 50 ఉంది. సో ఐస్ క్రీమ్ అయితే ఇచ్చేసి తర్వాత తన షుగర్ లెవెల్ కొంచెం పెరుగుతుంది కదా, అప్పుడైతే మేము దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా నూకాలమ్మ వారి టెంపుల్లో దర్శనం కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడైతే గరగల్ని ఊరేగించడానికి తీసుకెళ్తున్నారనమాట. ఇక్కడ తాతగారి డ్యాన్స్ చూసారు కదా, భలే వేస్తున్నారు ఆయన. అయితే ఇక్కడ వీడియో తీద్దామంటే కెమెరా యాంగిల్ అనేది పర్ఫెక్ట్గా రాలేదు. సో వేరే క్లిప్లో అయితే తాతగారి డ్యాన్స్ని రికార్డ్ చేశాను, అది మళ్ళీ చూపిస్తాను. ఇంకా మేమైతే అంత క్రౌడ్లో ఏం కనిపించట్లేదని బయటకు వచ్చేసాము. ఈ లోపల లవ్లీకి అయితే నిద్ర వస్తుంది అందని నేను లవ్లీ అయితే ఎక్కడైనా కూర్చుందామని వెళ్ళిపోయాము. ఈ లోపల మన క్యూట్ క్యూట్ సబ్స్క్రైబర్స్ ఇద్దరు వచ్చి ఇక్కడ ఉన్న స్టాచ్యూస్లో ఒక స్టాచ్యూని నాకు గిఫ్ట్గా అయితే ఇచ్చారనమాట. చాలా హ్యాపీ. కానీ వారు వీడియో తీయడానికి ఒప్పుకోలేదు. ఇంకా నేను లవ్లీ ఒక చోట ఉంటే శ్రీను వీడియోస్ తీయడానికి వెళ్ళారు. ఇక్కడ ఈ తమ్ముడు వాళ్ళు డీజే డ్యాన్స్ వేస్తున్నారు, కానీ ఇక్కడ ఈ మంకీ వేషం వేసుకుని వీరు చేసే డ్యాన్స్ గ్రేట్ అండి. ఎందుకంటే ఇంత దలసరంటి వాటిని ఈ సమ్మర్లో వేసుకుని మరీ వీళ్ళు డ్యాన్స్ చేశారనమాట. ఇంకా నేను ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా ఒక తాతగారి డ్యాన్స్ చూపిస్తానని. ఈ చివరి కార్నర్లో ఉన్నారు చూడండి, ఆయనే ఎంత ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేస్తున్నారో, ఏజ్ ఎంత ఉంటుందో తెలియదు కానీ. ఇంకా ఈ లోపల లవ్లీ ఇక్కడ నిద్రపోతున్నాను అనేసి అనేసరికి నేనైతే కార్టూన్ పెట్టి తన్ని మెలకు ఉంచుతున్నాను. ఈ లోపల శ్రీను రాగానే ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. నేను వాకలపూడి తీర్థంలో తీసుకున్న విగ్రహాలు అయితే ఇవేనండి. రాధాకృష్ణ, గోపికమ్మలు అండ్ అలానే బుద్ధుని విగ్రహము. ఒక్కో విగ్రహము 250 రూపీస్ పడింది. వాటితో పాటు లవ్లీకి కొన్ని టాయ్స్ తీసుకున్నాను కదా. ఇంకా ఇంటికి రాగానే లవ్లీ ఆట మొదలెట్టేసింది.
ఏమ్మ పురుగు నిద్ర రావట్లేదు.
పడుకుంటే వస్తుంది.
ఏంటమ్మ లాలి, ఇదేంటిది?
అది ఆకుని.
ఇది వాటర్ టిన్నా?
ఇది నాకు.
ఇంకా ఇదేంటి?
ఇది వంతుంది. ఇది క్యారెట్. ఇన్న వాటేస్తున్నా.
ఏంటది?
ఇదే పొద్దున్నేసు సరే వాటిన్న. కొంచెం వేసు. ఇంకా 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 సరే.
సరే.
అప్పు వంట చే చే ఇక్కడ ఇక్కడ పెట్టు.
కర్రీ ఏం వండుతావు మరి?
కూర.
అదే ఏం కర్రీ?
చికెన్.
చికెన్ వండుతావా? మరి ఇదేంటిది ఈ కప్పు?
ఇది క్యారెట్. ఇక్కడ తీసి ఓపెన్ చేసి.
ఓకే.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.